అందుబాటులో ఉంటూ శాంతి భద్రతలు కాపాడటమే పోలీసుల బాధ్యత అని పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ అన్నారు. పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో నిర్వహించిన సైకిల్ ర్యాలీని డీసీపీ కరుణాకర్ జెండా ఊపి ప్రారంభించారు. పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సోమవారం సైకిల్ ర్యాలీ నిర్వహించారు. సైకిల్ ర్యాలీని డీసీపీ కరుణాకర్ జెండా ఊపి ప్రారంభించారు. పెద్దపల్లి బస్టాండ్ వద్ద ప్రారంభమైన సైకిల్ ర్యాలీ గోదావరిఖని వన్ టౌన్ వరకు కొనసాగింది. ఈ సందర్భంగా డీసీపీ కరుణాకర్ మాట్లాడుతూ పోలీస్ అమరవీరుల వారోత్సవాలలో భాగంగా రామగుండం సిపి ఆదేశం మేరకు పెద్దపల్లి పట్టణం నుండి గోదావరిఖని వన్ టౌన్ వరకు 30 కిలోమీటర్ల వరకు సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగిందని అన్నారు. 1959 అక్టోబర్ 21న జరిగిన అంబుష్ ఎన్కౌంటర్ లో చనిపోయిన భారత సైనికులను స్మరించుకుంటూ పోలీస్ అమరవీరుల వారోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుందని తెలిపారు. పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగానే ఈ రోజు సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగిందని అన్నారు. సైకిల్ ర్యాలీకి సహకరించిన లయన్స్ క్లబ్ సభ్యులు, వాకర్స్, యువతకు ధన్యవాదాలు తెలిపారు. పోలీసులు 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటారని, శాంతి భద్రతలు కాపాడటమే పోలీసుల బాధ్యత అని అన్నారు. వాహనాలు నడిపే సమయంలో ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, డ్రగ్స్ కు గంజాయికి దూరంగా ఉండాలని అన్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా డయల్ 100 కు కాల్ చేస్తే పోలీసులు మీ వద్దకు చేరుకుని సహాయం చేస్తారని తెలిపారు. సైబర్ క్రైమ్ పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
పోలీసు కమమరేషన్ డే సందర్భంగా వారోత్సవాల్లో భాగంగా పెద్దపల్లి జిల్లాలో రామగుండం కమిషనరేట్ పరిధిలో రామగుండం గౌరవ సిపి సార్ ఆదేశాల మేరకు సైకిల్ ర్యాలీ పెద్దపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో పెద్దపల్లి బస్టాండ్ నుంచి గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధి వరకు సుమారుగా ఒక 30 కిలోమీటర్లు సైకిల్ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి పెద్దపల్లి పట్టణం నుంచి ఇంకా ఇతర ప్రాంతాల నుంచి కూడా అధిక సంఖ్యలో ప్రజలు, యూత్ వచ్చి పార్టిసిపేట్ అవడం జరుగుతూ ఉన్నది. 1959లో అక్టోబర్ 21 రోజు జరిగినటువంటి అంబుష్ ఎన్కౌంటర్లో భారతీయ సైనికులు చనిపోయిన దాన్ని మనం స్మరించుకుంటూ ఈ ర్యాలీ చేపట్టడం జరుగుతూ ఉన్నది. గత కొన్ని రోజులుగా ప్రతిరోజు ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతూ ఉన్నది. బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అరేంజ్ చేశాము. అదేవిధంగా ఓపెన్ హౌసెస్, విద్యార్థులకు కాంపిటీషన్స్ ఇవన్నీ కూడా ప్రతిరోజు అరేంజ్ చేయడం జరుగుతూ ఉన్నది. దానిలో భాగంగానే ఈరోజు సైకిల్ ర్యాలీ ఏర్పాటు చేస్తున్నారు. నాతో పాటుగా పెద్దపల్లి ఏసీపీ గారు, అదేవిధంగా గోదావరిఖని ఏసీపీ గారు, ఇన్స్పెక్టర్స్, ఎస్ఐస్, యూత్ వాళ్ళందరూ కూడా, లయన్స్ క్లబ్ వాళ్ళు, వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చాలా ఉత్సాహంగా వచ్చి పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ప్రజలకు ఎల్లప్పుడూ పోలీస్ అనేది 24 గంటలు అందుబాటులో ఉంటుంది. వాళ్ళ యొక్క శాంతి భద్రతలు కాపాడడమే మా యొక్క ప్రధానమైన విధి. దానిలో మేము పూర్తి స్థాయిలో ప్రజలకు సహకారంగా ఉంటాం. ప్రజలను కాపాడడం మా ధ్యేయం. ప్రజలు కూడా మంచి మార్గంలో నడవాలి, మంచిగా ప్రవర్తించాలి. గాంజా, డ్రగ్స్ లాంటి వాటికి దూరంగా ఉండాలి. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ట్రాఫిక్ రూల్స్ను కూడా పాటించాలి వాళ్ళు. సైబర్ ఫ్రాడ్ ఈ మధ్య కాలంలో ఎక్కువగా జరుగుతూ ఉన్నది. వాటికి దూరంగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా అలాంటి వాటికి గురి కాకుండా ఉండాలి. ఎలాంటి సమస్య ఉన్నా కూడా పోలీసును ఇమీడియట్గా సంప్రదించాలి. డయల్ 100 కాల్ చేసినట్టయితే ఇమీడియట్గా వాళ్ళ దగ్గరికి పోలీసే రీచ్ అయ్యి వాళ్ళ సమస్య ఏది ఉన్నా కూడా మేము వాటిని పరిష్కరిస్తాం. పోలీసులకి పబ్లిక్ పూర్తి స్థాయిలో సహకరించాలి. పోలీసు పబ్లిక్ కలిసి పనిచేసినట్టయితే సొసైటీలో శాంతి భద్రతలు బాగా ఉంటాయి. శాంతి భద్రతలు మంచిగా ఉన్నట్టయితే అభివృద్ధి పదంలో మన జిల్లా కానీ, మన రాష్ట్రం, మన దేశం ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు, పోలీసు వేరు కాదు, ప్రజలు పబ్లిక్ అంతా కలిసి పనిచేయాలని మీడియా ద్వారా నేను ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ఏసీపీ గజ్జకృష్ణ, రామగుండం ఏసీపీ రమేష్, పలువురు సిఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, వాకర్స్, యువకులు తదితరులు పాల్గొన్నారు.